ఓం శ్రీ గురుభ్యో నమః. అంతరాయ తిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. TELUGU OM TV ప్రసార మాధ్యమం ద్వారా ఇవాళ మరొక విశేషం తెలుసుకుందాం. సప్త మాతృకలు. సప్త అంటే ఏడుగురు, మాతృకలు అంటే తల్లులు. ఎవరు ఏడుగురు? ఎక్కడ వీళ్ళ యొక్క విశేషం మనకు ఎక్కడ కనిపిస్తుంది? ఏ పురాణంలో కనిపిస్తుంది? వాళ్ళు చేసిన ఘనకార్యాలు ఏమిటి? ఎంచేత వాళ్ళని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి? ఆ విషయాలు మనం తెలుసుకుందాం. మాత, అంబా రెండు పర్యాయ పదాలు. అంబ్యతే ఇది అంబా అంటారు సంస్కృతంలో. రక్షించేవారు గనక అంబా. ఆవిడే మాతృస్వరూపిణి, జగన్మాత, లోకైకమాత, చతుర్దశ భువనైక మాత. అలాంటి అమ్మవారి యొక్క విశేషమైన వైభవాన్ని వర్ణించిన గ్రంథాల్లో దేవి భాగవతం, మార్కండేయ పురాణం ఇలాంటివి ఉన్నాయి. విశేషం ఏంటంటే ఈ పురాణాలను ఎవరు అంది ఎవరు అందించారంటే మనకు వ్యాసుల వారే. అంచేతే ఏ పురాణంలో విషయం చెప్పుకోదలుచుకున్నా కూడా ముందు మనం వ్యాసుల వారిని స్మరించాలి. వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం. సాహిత్య జగత్తులో ప్రతి విషయం కూడా వ్యాసుల వారు అందించిందే. వివిధ పురాణాల్లో ఎన్ని విషయాలు చెప్పారు? మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్. మద్వయం మకారంతో ప్రారంభమైన పురాణాలు రెండు, మత్స్యపురాణం, మార్కండేయ పురాణం. భద్వయం భకారంతో మొదలైనవి రెండు, భవిష్య పురాణం, భాగవత పురాణం. భాగవతం అంటే దేవి భాగవతం అంటుంటారు.
తర్వాత బ్రత్రయం, బ్ర అనే అక్షరంతో మొదలైనవి మూడున్నాయి. బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. వచతుష్టయం వకారంతో ప్రారంభమైన పురాణాలు నాలుగున్నాయి. వరాహ పురాణం, వామన పురాణం, విష్ణు పురాణం, వాయుపురాణం. వాయుపురాణం శివపురాణం. అనాపలింగ కుస్కాని ఆ అగ్నిపురాణం, నా నారద పురాణం, ప పద్మపురాణం, లిం లింగ పురాణం, గా గరుడ పురాణం, కు కూర్మ పురాణం, స్కా స్కాంద పురాణం. ఈ పద్దెనిమిది పురాణాల్లో ఎన్నో విశేషాలు చెప్పారు. ముఖ్యంగా మార్కండేయ పురాణంలో సప్తమాతృకల ప్రసక్తి వచ్చిందండి. దేవి భాగవతంలో కూడా ఉన్నది. మార్కండేయ పురాణంలో పురాణంలో ప్రశస్తి బాగా ఉంటుంది. మార్కండేయుల వారు జైమిని మహర్షికి చెప్పినటువంటి విశేషాలే మార్కండేయ పురాణం. జైమిని మహర్షి ఎవరు? వ్యాసుల వారి శిష్యుడే. వ్యాసుల వారికి పదివేల మంది శిష్యులు శిష్యులు ఉండేవారట. ఏ కాలం వాడండి? ఏ కాలం వారైనా వ్యాసుల వారు? ద్వాపరయుగం. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. బ్రహ్మ సంకల్పంతో ఆవిర్భవించిన వారు వశిష్ఠుల వారు. వశిష్ఠుల వారు కుమారుడు శక్తి మహాముని, శక్తి మహాముని కుమారుడు పరాశరుల వారు, పరాశరుల వారి కుమారుడు వ్యాసుల వారు, వ్యాసుల వారి కుమారుడు శుకపరబ్రహ్మ. అదే చెప్పారు, వ్యాసం వశిష్ఠనప్తారం, వశిష్ఠుడికి మునిమనుమడు, శక్తే పౌత్రం శక్తి మహామునికి మనుమడు, పరాశరాత్మజం పరాశరుల వారి కుమారుడు, శుకతాతం శుకపరబ్రహ్మకు తండ్రి. ఇంతకంటే ఘనత ఉండారా? ఎక్కడైనా ఉంటుందా? ఇంటూ ఇటువంటి ఘనత ఎవరికైనా ఉందా? అది వ్యాసుల వారంటే. బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రనామ స్తోత్రం ఉంది, అధ్యాత్మ రామాయణం కూడా ఉంది, ఇంకా చాలా ఉంది. అలాగే మార్కండేయ పురాణంలో దుర్గా సప్తశతి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. దుర్గా సప్తశతి ఏడు వందల మంత్రాలు, అమ్మవారికి సంబంధించినటువంటి ఏడు వందల మంత్రాలు ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఘట్టం దుర్గా సప్తశతి, శ్రీదేవి మాహాత్మ్యం అని కూడా అంటారు. ఇది మార్కండేయ పురాణంలోది. వ్యాసుల వారి శిష్యుల్లో నలుగురు ప్రసిద్ధులు: పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు. పైలుడు ఋగ్వేదాన్ని ప్రవర్తింపజేశాడు. వైశంపాయనుడు యజుర్వేదాన్ని ప్రచారం చేశాడు. జైమిని సామవేదం ప్రచారం చేశాడు. సుమంతుడు అథర్వవేదం ప్రచారం చేశాడు.
వైశంపాయనుడి చేత జనమేజయ మహారాజుకు భారతం చెప్పించారు వ్యాసులు వారు. జైమిని మహర్షికి జైమిని మహర్షికి మార్కండేయుల వారి చేత అనేక విషయాలు చెప్పించారు. అదే మార్కండేయ పురాణం. చెప్పినవారు మార్కండేయ మహాముని, విన్నవారు వ్యాసుల వారి శిష్యుడు జైమిని. ఇందులో దుర్గా సప్తశతి ఘట్టం ఉంది. సప్తశతి, శతి అంటే వంద, సప్తశతి అంటే ఏడు వందలు. ఏడు వందల మంత్రాలు, అమ్మవారి మంత్రాలు ఉన్నటువంటి అద్భుతమైన ఒక ఉపాఖ్యానం దుర్గా సప్తశతి. అదే శ్రీదేవి మాహాత్మ్యం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం అంటూ దేవతలందరూ పార్వతీదేవి దగ్గరికి వచ్చి నమస్కారం చేశారు. అమ్మవారు ప్రార్థించారు, అమ్మా, మహిషాసురుడు ముల్లోకాలని గడగడలాడించేస్తున్నాడు, మాకందరికీ పదవులు పోయాయి, వాడు ఎప్పుడు వస్తాడో ఎవరు చంపుతాడో తెలియడం లేదు, వాడికి తోడు రక్తబీజుడు ఉన్నాడు, నిశుంభుడు శుంభుడు ఉన్నారు, వీళ్ళందరూ అల్లకల్లోలం చేస్తున్నారు, రక్షించండి తల్లి అంటే అప్పుడు అమ్మవారు భయపడకండి అని ఓ మాట చెప్పారు. మీరందరూ మీ మీ శక్తుల్ని నాకు సమర్పించండి. అలాగే అందరూ కూడా దిక్పాలకులందరూ వాళ్ళ వాళ్ళ శక్తుల్ని సమర్పించారు. త్రిమూర్తులు వాళ్ళ తేజస్సుల్ని ఇచ్చారు. అప్పుడు ఒక మహాశక్తి స్వరూపిణి ఏర్పడ్డారు. ఆవిడే దుర్గామాత. ఈ దుర్గామాత రాక్షస సంహారానికి బయలుదేరారు. వింధ్య పర్వతం మీద అద్భుతమైన ఆకారంతో వెలిశారట వింధ్యవాసిని. అమ్మవారికి వాహనం ఉంది, సింహవాహిని. అమ్మవారు ఒక్కరే ఒక్క చూపుతో అందరినీ భస్మం చేయగలరు, కానీ మిగతా వాళ్ళు కూడా భాగస్వామ్యం కల్పించాలి. అంచేత దిక్పాలకులతో చెప్పారు, త్రిమూర్తులు చెప్పారు, త్రిమూర్తులతోనూ మీ మీ శక్తుల్ని స్వరూపాలుగా పంపించండి, దేవతా స్వరూపాలుగా అనగానే ఇంద్రుడి యొక్క శక్తి ఇంద్రాణి, బ్రహ్మదేవుడి శక్తి బ్రాహ్మి, మహావిష్ణువు యొక్క శక్తి వైష్ణవి, మహేశ్వరుడి శక్తి మాహేశ్వరి, కుమారస్వామి శక్తి కౌమారి, వరాహ నరసింహస్వామి వరాహస్వామి వరాహ నారాయణమూర్తి ఆయన యొక్క శక్తి వారాహి, నరసింహస్వామి వారి శక్తి నారసింహి. వీళ్ళు సప్తమాతృకలు.
అద్భుతంగా చేశారు సంగ్రామం. ఒక్కొక్కళ్ళు లక్షల లక్షల సైన్యాన్ని, రాక్షస సైన్యాన్ని సంహరించేశారు. అదే ఒక శ్లోకంలో ఇచ్చారు వ్యాసుల వారు ఈ సప్తమాతృకల నామాలను కూడా. ఆ శ్లోకం రోజు స్మరించుకుంటే సప్తమాతృకల యొక్క దివ్యానుగ్రహం లభిస్తుంది. అద్భుతమైన శ్లోకం. ఎంత అద్భుతమైందంటే ఆ శ్లోకం బ్రహ్మదేవుడి యొక్క శక్తితో ప్రారంభమైంది. బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారి వైష్ణవీ తథా బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారి వైష్ణవీ తథా. మొదటి అమ్మవారు ఎవరండి? బ్రాహ్మీ. రెండో అమ్మవారు మాహేశ్వరి, మూడు కౌమారి, నాలుగు వైష్ణవి, నలుగురు అయ్యారు. ఇంకా వారాహి ఇంద్రాణి చాముండ, వారాహి చైవ చేంద్రాణి చాముండ సప్తమాతరః, ఇది శ్లోకం. బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవీ తథా వారాహి చైవ చేంద్రాణి చాముండ సప్తమాతరః. నారసింహి శక్తి అని కొంతమంది అంటారు, చాముండ. ఇది పాఠాంతరంగా ఉంటుంటాయి శ్లోకాలు. సరే, వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ గురించి మనం ఎందుకు స్మరించాలి? మహిషాసురుడు ముందుగా సైన్యాన్ని పంపించాడు, రక్తబీజుని పంపించాడు, వీళ్ళందరినీ పంపించారు పంపించాడు. తర్వాత నిశుంభ శుంభులు, శుంభ నిశుంభులు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరి సంహారం కోసం మొట్టమొదటి అమ్మవారు బ్రాహ్మీ, బ్రహ్మదేవుడి యొక్క శక్తి బ్రాహ్మీ తేజస్సుగా వచ్చింది. ఆ బ్రాహ్మీ అమ్మవారిని పంపించారు. తర్వాత మహేశ్వరుడి శక్తి స్వరూపిణి మాహేశ్వరి, కుమారస్వామి శక్తి శక్తి కౌమారి, శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి వైష్ణవి, తర్వాత వరాహస్వామి శక్తి వారాహి, ఇంద్రుడి యొక్క శక్తి ఇంద్రాణి, అలాగే నారసింహి ఆ అమ్మవారు నరసింహస్వామి వారి శక్తి. వీళ్ళందరూ వచ్చారట. అద్భుతంగా దుష్ట శిక్షణ చేశారు. అందులో చండాసురుడు, ముండాసురుడు అనే రాక్షసులు ఉన్నారు, మహాబలవంతులు. ఒక్కొక్కళ్ళు అక్షౌహిణి సైన్యాన్ని తెచ్చారట. ముప్పై ఐదు వేల రథబలం, ముప్పై ఆరు ముప్పై ఆరు వేల రథబలం, ముప్పై ఆరు వేల గజబలం, ఇరవై దాదాపు డెబ్భై నలభై నలభై వేల నలభై నలభై రెండు వేలు అశ్వబలం, అంతే సంఖ్య గల పదాతి దళం, అలాంటి విశేషమైన సైన్యంతో వచ్చారు ఒక్కొక్కళ్ళు.
దుష్టుల సంఖ్య పెరిగిపోయేటప్పుడు భూభారం ఎక్కువైపోతుంది. భూమాత చెప్తుందిరా, సజ్జనులు ఎంతమందినా భరిస్తాను, దుర్జనులు కొందరున్నా భరించలేనని చెప్పారట. అంచేత భూభారం తొలగించడానికి అమ్మవారు సప్తమాతృకల్ని ఆదేశించారు. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, నారసింహి, ఇంద్రాణి, వెళ్ళండి, దుష్టుల్ని సంహరించేయండి అని చెప్పారట. వాడు రాక్షస సంహారం చేసేసారు. ఇది దుర్గా సప్తశతి శ్రీదేవి మహాత్మ్యం మార్కండేయ పురాణంలో ఉన్నటువంటిది. ఈ ఏడుగురు మాతల్ని కూడా స్మరించున్న స్మరించడం వల్ల మనకు విశేషమైన దివ్యశక్తి లభిస్తుంది. కారణం, మన చుట్టూ దుష్టశక్తులు ఉంటుంటాయండి. కొంతమంది దృష్టి పడితే వాడు ఇంకా ఏ పని చేయలేడు. వక్ర దృష్టి, గ్రహదృష్టి కంటే గొప్పది ఇది. అలాగే కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు, బో చాలా గొప్పవాడండి మీరు, వారు ఉన్నత స్థితికి వచ్చారు, మా స్థాయికి అందరండి మీరు. వక్రీకరణ వాక్యాలు ఇవి. అది నింద, ఇందేనా నీ గొప్పతనం అన్నట్టుగా మాట్లాడుతుంటారు. ఇలాంటివి ఎన్నో వస్తుంటాయి. అవన్నీ కరిదోషాల వల్ల వస్తుంటాయి. ఈ దోషాలన్నీ పోవాలంటే సప్తమాతృకా స్మరణం అనుస్మరణం స్మరణీయం. అనుస్మరం అనుక్షణం స్మరణీయం. బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవీ తథా వారాహి నారసింహీ చ వారాహి చైవ చంద్రాణి వారాహి ఇంద్రాణి చాముండా. నారసింహి అమ్మవారే చండాసురుణ్ణి ముండాసురుణ్ణి సంహరించారు కనుక చాముండా అని చెప్పారు. ఈ చండాసురుడు ముండాసురుడు ఈ రాక్షసుని సంహరించినటువంటి సంహరించడం వల్ల అమ్మవారిని చాముండేశ్వరి అని స్తుతించారు దేవతలు. మనకు మైసూరులో చాముండేశ్వరి అమ్మవారి ఆలయం ఉంది. చాముండా కంచు క్రౌంచ పట్టణే అష్టాదశ శక్తిపీఠాల్లో పద్దెనిమిది శక్తిపీఠాల్లో మైసూరులో ఉన్న చాముండేశ్వరి అమ్మవారు కూడా ఉన్నారు. అలాంటి సప్తమాతృకలు మనకు నిత్యము స్మరణీయ శక్తులు. వాళ్ళు లేకపోతే రాక్షసులు నశించేవారు కాదు. ముఖ్యంగా మాహేశ్వరి అమ్మవారు ఏం చేశారు? రక్తబీజుడిని సంహరించడానికి ఆవిడ ఒక గొప్ప ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ రాక్షసుడు బ్రహ్మగురుని తపస్సు చేసి ఏం కావాలి అంటే వాడు అడిగాడు, నా శరీరంలోంచి పడే ప్రతి రక్త బిందువు కూడా మరో రాక్షసుడు అవ్వాలి అని అడిగట. తథాస్తు అన్నాడు ఆయన. కానీ ప్రతిదానికి ఒక విమోచన ఉంటుంది కదా, అది వాడు గ్రహించరా.
దుర్గాదేవి చెప్పారు మహేశ్వరి అమ్మవారితో, నీవు కాళీ స్వరూపాన్ని ధరించు, మహాకాళీ మహాకాళీ స్వరూపం ధరించు, నీ నాలుకను అదృశ్యంగా విస్తరించు, అప్పుడు రక్తబీజుణ్ణి సంహరించేస్తాం. లేకపోతే వాడిని వాడి మీద అస్త్రప్రయోగం చేస్తుంటే వాడి శరీరం నుంచి పడే రక్తపు ప్రతి రక్తపు బిందువు కూడా మరో రాష్ట్రుడు అయిపోతున్నారు. అలాగే అమ్మవారు అద్భుతమైనటువంటి కాళీ రూపం పొందారు. ఆ కాళీ రూపం పొంది ఒక్కసారి నాలుకను చాపారట. అంతేగా అమ్మవారు కాళికాదేవి విగ్రహాన్ని చూడండి, నాలుక చాపి ఉంటుంది. ఎందుకోసం? రక్తబీజుడిని సంహరించడం కోసం. అలా నాలుక అదృశ్యంగా వచ్చేసింది. ఈ దేవత ఈ అమ్మవార్లు ఆయుధాలు ప్రయోగిస్తున్నారు, వాడి శరీరంలోంచి రక్త బిందువులు పడుతున్నాయి. కానీ ఆ రక్త బిందువుల్ని భూమి మీద పడకుండా అమ్మవారు అదృశ్యంగా ఆవిరి చేసేస్తున్నారు. తర్వాత దుర్గాదేవి అద్భుతమైనటువంటి శూలాన్ని ప్రయోగించారు, మహిషాసురుని సంహరించారు, రక్తబీజుని సంహరించారు, మహిషాసుర మర్దనిగా ప్రసిద్ధి పొందారు. ఇలా ఒక్కొక్క అమ్మవారి గురించి చెప్పుకుపోతుంటే దేవి భాగవతం అంతా చెప్పినట్టే అవుతుంది. అవి తప్ప తప్పనిసరిగా అప్పుడు అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా చెప్దాం. మళ్ళీ ఒకసారి స్మరించుకోండి ఈ శ్లోకాన్ని. బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారీ వైష్ణవీ తథా వారాహీ చైవ చేంద్రాణి సప్తైతా మాతురస్మృతాః. స్వస్తి, శుభం భవతు.